తెలుగువారి number one choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
బాబుపై చీటింగ్ కేసు పెట్టాలి, మరి జగన్పై ఏ కేసు పెట్టాలి? వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. సరే, ప్రతిపక్ష నాయకుడు ఖచ్చితంగా హోదా ఉన్నా లేకపోయినా ఆయన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు కాబట్టి సో ఆ ప్రెస్ మీట్లో అనేక రకాలైన ప్రశ్నలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. కరెక్ట్, అది చేయాలి కూడా. అయితే మామూలుగానే ఈయన ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇక ఏ అంశాలు లేవనెత్తారంటే సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఇవే మాట్లాడుతూ ఉంటారు. మామూలుగానే ఈయన ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నది ఏంటి అంటే chandrababu Naidu గారు ఎప్పుడు ఊకదంపుడు ఉపన్యాసం చేస్తూ ఉంటారు అంటున్నారు.
With interstate transmission charges waiver.
సేమ్ యాజ్ it ఈస్కి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేస్తుంది. ఎప్పుడు అదే పాత చింతకాయ పచ్చడి, ఎప్పుడు అదే తరహాలో ఊకదంపుడు ఉపన్యాసాలే. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ ప్రెస్ మీట్లో ఆయన ప్రధానంగా మాట్లాడుతుంది ఏంటి అంటే ఇచ్చిన హామీలన్నీ కూడా తొంగలో తొక్కేశారు, అన్నీ కూడా అరాకొరానే చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడే అన్నవి రెండే ఇచ్చారు. అలాగే నిరుద్యోగ భృతి అనేది ఇవ్వలేదు. ఆ ఆడపడుచులకి పదిహేను వందల రూపాయలు ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపడుచులకి స్త్రీ నిధి అని చెప్పేసి ఆ పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు, అది ఇవ్వట్లేదు అని అన్నారు. రైట్, కరెక్టే. ఇప్పుడు ఆ నిరుద్యోగ భృతి కావచ్చు, స్త్రీ ఈ నిధి అనేది ఏదో పథకం పేరు ఉంది, ఆ పథకానికి సంబంధించిన ఇవ్వట్లేదు, ఇంకా మొదలు పెట్టలేదు కాబట్టి దానిపైన ప్రశ్నించాలి. అయితే ఈ అంశాలు ఏదైతే వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకొని లేని క్రమంలో కొన్ని చేసిన అరాకొరా చేస్తూ ఉన్నారు. అంతేందుకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అన్ని బస్సులు ఫ్రీ అని చెప్పేసి అప్పట్లో చెప్పారు, కానీ ఇప్పుడు కొన్ని బస్సులకు మాత్రమే పరిమితం చేశారు అంటున్నారు. అది అక్కడ మనం గుర్తించాల్సింది ఏంటి అంటే అన్ని బస్సులు ఫ్రీ అని చెప్పలేదు, అన్ని ప్రాంతాలకి వెళ్ళొచ్చు అని చెప్పాల, డిస్టిక్ లిమిట్స్ అయినా పెట్టారు. కానీ ఇప్పుడు ఆ డిస్టిక్ లిమిట్స్ని కూడా కాదు, మీరు ఎక్కడికైనా ప్రయాణించండి అని కూడా చెప్పడం జరిగింది, దాన్ని సవరించారు ఇంకా. సో సరే, దాన్ని వక్రీకరించారో కావాలని లేకపోతే వేరేలాగా ప్ర ప్రచారం చేయాలనుకున్నారో, కానీ ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన అంశాలు ఖచ్చితంగా ప్రశ్నించాలి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న దాంట్లో ప్రధానమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే ఆ హామీలను నెరవేర్చుకోలేకపోతున్నారో, రైతులకి ఇచ్చినవి కావచ్చు, అలాగే విద్యార్థులకి సంబంధించింది కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించింది కావచ్చు, బకాయిలు ఉన్నాయి, ఇవి ఇవన్నీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మంచిగా బాగుంది. అయితే ఇప్పుడు ఈ హామీలు నెరవేర్చుకోలేని క్రమంలో ఖచ్చితంగా చీటింగ్ కేసు పెట్టాలి అన్నారు. రైట్, పెడదాం. chandrababu నాయుడు గారు కనుక తన ఐదేళ్ల టెన్యూర్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఖచ్చితంగా చీటింగ్ కేసు పెట్టచ్చు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే పెట్టారనుకోండి, నాకు ఇంకా పదవీ కాలం ఉంది కదా, ఆ పదవీ కాలంలో పూర్తి చేస్తానని చెప్పే అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశం కూడా లేకుండా చేయాలి అంటే ఈ ఐదేళ్ల పదవీ కాలం పూర్తి అయిపోయిన దాకా వెయిట్ చేసి అప్పుడు గనక నెరవేర్చుకోలేకపోతే ఖచ్చితంగా దీనిపైన చీటింగ్ కేసు పెట్టండి. ఓ ప్రతిపక్ష పార్టీగా ప్రజలు కూడా దాన్ని హర్షిస్తారు, అంతవరకు బాగుంది. మరి గత ఐదేళ్ల కాలంలో కూడా మీరిచ్చిన హామీలను కూడా నెరవేర్చలేనివి ఉన్నట్లయితే అప్పుడు ఖచ్చితంగా మీ మీద కూడా చీటింగ్ కేసు పెట్టాలి కదా అని ప్రశ్నలు సంధించవా మీ వైపు? ప్రజలు ప్రశ్నించరా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలే, పోనీ వేరే వాళ్ళు ఇచ్చిందో కాదు కదా, డైరెక్ట్గా ఈయన మాట్లాడినవే. ఇప్పుడు chandrababu నాయుడు గారు మాట్లాడినవి ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించింది ఏ విధంగా ఆయన క్లిప్పింగ్స్ వేసి చూపిస్తున్నారో అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను కూడా ప్రజలు ప్రశ్నించరా? తన ఐదేళ్ల పదవీ కాలం పూర్తయిపోయింది, మరి ఆ ఐదేళ్ల పదవీ కాలంలో మాట్లాడితే తొంభై తొమ్మిది పర్సెంట్ నేను చేశాను, ఒక పర్సెంట్ మాత్రమే చేయలేదు అంటారు. ఆ ఒక పర్సెంట్లో ఏమున్నాయంటే అది చెప్పరు. సో ఏ ఒక్కటి మీరు ఫలానా మీరు చేయలేదు కదా, హామీ ఇచ్చారు కదా అంటే అది ఆ వన్ పర్సెంట్లోనే ఉంది కదా అని చూపిస్తూ ఉంటారు. ఇది ఇప్పుడు ఉదాహరణకు తీసుకుందాం, మెగా డిఎస్సి వేస్తున్నారు, వేసారా? ఆరు వేల ఒక వంద పోస్ట్ అని చెప్పేసి లాస్ట్లో ఎన్నికల కోడ్ ముందేసి అదేమిటి అంటే అదే మెగా డిఎస్సి అంట. ఓహో, మెగా డిఎస్సి అనే పదం అర్థాన్ని కూడా మార్చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే. సో ఆరు వేల పోస్టులు వేసి దాన్ని మెగా డిఎస్సి అంటారా? ఒక్క డిఎస్సి విద్యార్థినైనా సరే అడగండి మీరు మెగా డిఎస్సి అంటే ఏంటని, దానికి సమాధానం చెప్తారు. మరి సిపిఎస్ రద్దు చేస్తాను వచ్చిన వారం రోజుల్లోనే అని హామీ ఇచ్చింది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కదా, మరి చేశారా? మరి అది హామీని తొంగ తొంగలో దొక్కలేదా? మద్యపాన నిషేధం చేస్తాను, ఎన్నికల సమయానికి నేను ఫైవ్ స్టార్ హోటల్కి మాత్రమే పరిమితం చేస్తాను, అప్పుడే మీకు వచ్చి ఓటు అడుగుతానన్నారు. మరి అది తొంగలో దొక్కలేదా? మరి అది మోసం కాదా? సో ఇలా ఎన్ని చెప్పుకుపోవాలి? ప్రత్యేక హోదా అంటారా? ఇక సరే సార్ దాన్ని అడగకిచ్చేసారు, అది వేరే విషయం, అదైనా మోసమేగా పోనీ. సో ఇలా ఎన్ని చెప్పుకుంటూ పోవాలా? ఏ ఒక్కటి చేశారు మీరు? అమరావతే రాజధానిని కాకండిగా చెప్పారు, దాన్ని తీసుకెళ్ళి మూడు రాజధానులు అన్నారు. మరి దాన్ని ఏమనాలి? దాన్ని కూడా మరి మోసం కాదా? అది కూడా బ్రహ్మాండంగా చేశారా? మరి దాని మీద చీటింగ్ కేసు అవసరం లేదా? సో ఇలా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేదు అన్న దానిపైన చీటింగ్ కేసులు నమోదు చేయటం మొదలు పెడితే నాకు తెలిసి భారతదేశంలో ఏ ఒక్క నాయకుడు బయట ఉండరు, అందరిపైన చీటింగ్ కేసులు ఉంటాయి. అలా ఉంది రాజకీయం. ఇవాళ నేను వాళ్ళని వీళ్ళని అనట్లా, ప్రతి ఒక్కరూ దాదాపుగా ఎన్నికల సమయాల్లో ఇష్టానురీతిగా హామీలు ఇచ్చేయటం, అక్కడ మనకి అంత బడ్జెట్ ఉందా లేదా, మరి మిగులు బడ్జెట్ ఉంటే పెట్టుకోవచ్చు, అప్పులు చేస్తే దానికి ఒక పరిమితి ఉంటుంది, ఎఫ్ఆర్బిఎం లిమిట్ అని. ఆ ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటిపోయేలాగా మనం ఇష్టానురీతిగా హామీలు ఇచ్చేసి ఎలా పడితే అలా చేసేసుకుంటా పోతూ ఉంటే ఏ విధంగా సాధ్యపడుతుంది? మరి చీటింగ్ కేసు ఏ విధంగా నమోదు చేస్తారు? చేయండి. ఖచ్చితంగా చీటింగ్ కేసు నమోదు చేయాలి అని అనుకున్నప్పుడు అది వాళ్ళకే వర్తిస్తుంది, వాళ్ళ మీద నమోదు చేయాలి, వీళ్ళ మీద నమోదు చేయాలి.
సో మనం ప్రజలకు ఏం హామీలు ఇస్తున్నాం అనేటప్పుడు ఎన్నికలకు ముందు కొద్ది కాన్షియస్గా ఉండాలి, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మాట్లాడితే వాళ్ళు వాళ్ళు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, వాళ్ళు ఇంకో వెయ్యి రూపాయలు పెంచుతానన్నారు అని అని చెప్పేసి మనం ఇక్కడ కనుక ఆ వెయ్యి రూపాయల గురించో వాటి గురించో కనుక కక్కుర్తి పడితే ఇదిగో ప్రభుత్వాలు ఇలాగే ఇక ఆ తర్వాత నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చివరికి మరలా ఆ ప్రభుత్వానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? మరలా ప్రజలనే బాధాలి. బాధాలంటే ఏం చేయాలి? ట్యాక్సులు వేయాలి, పెంచాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక వంద రూపాయల బడ్జెట్ అనుకోండి ప్రభుత్వానికి ఉండాలి, కానీ ఇచ్చిన హామీలు నూట యాభై రూపాయలు అనుకోండి. మరి ఆ యాభై రూపాయలు అదనంగా ఎక్కడి నుంచి వస్తాయి? పోను ఒక ఇరవై రూపాయలు అప్పు తెస్తారు, మిగతా ముప్పై రూపాయలు మరలా ప్రజలపైన ఏదో ఒకటి ధరలు పెంచి ట్యాక్సుల రూపంలో వసూలు చేయాల్సిన పరిస్థితి. సో దానికి కారకులు ఎవరు అంటే ఎన్నికల్లో వాళ్ళు అధికారం కోసం ఏదైతే అబద్ధపు హామీలు ఇస్తారో ప్రజలు కూడా వాళ్ళు ఇచ్చిన ఆశలు ఆ హామీలను చూసి ట్రాప్లో పడుతున్నారు. ఇది ప్రజలు కూడా గుర్తించాలి. ప్రతిదీ రాజకీయ నాయకుల్నే మనం ఉద్దేశించి మాట్లాడి వాళ్ళు చేశారు వాళ్ళు ఎలా చేశారు అనే దానికంటే ప్రజలు కూడా దీనికి కారకులే. ప్రతిదానికి కూడా అత్యాశ, అమ్మో వాళ్ళు అంత ఇస్తున్నారుగా, వీళ్ళు ఈసారి ఎంత ఇస్తానంటున్నారుగా, వేద్దాం, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ప్రింట్లు కొడతామా? ప్రింట్లు కొట్టేవి కాదు కదా, ఖచ్చితంగా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. సో ఏం చేయాలి? మరలా జనమే. సో మనం మన ఆదాయం పెంచుకొని అప్పుడు అక్కడ కడితే కానీ పరిస్థితి. ఆదాయం పెంచుకునే మార్గాలు ఏమైనా ఉన్నాయా? అది లేదు. సో ఇక్కడ అబద్ధపు హామీలు, చీటింగ్ కేసులు అనేవి రాజకీయాల్లో మొదలు పెడితే దాదాపు అందరూ స్మాష్ అవుటే. ఏ ఒక్కరు కూడా వందకు వంద శాతం ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి కనపడదు. అలాగే నేను ఒక రాజకీయ నాయకుడిని సమర్థించట్లా, దీనికి ఎవరు అతీతులు కాదు, అందరూ అందరే. కాకపోతే ఇందులో కొంత జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ రకంగా ఆలోచిస్తున్నారో కానీ, మనం ఉండంగా అన్ని పథకాలు ఇచ్చేసేవాళ్ళు అంటే ఓకే, ఇచ్చేవాళ్ళు బాగానే ఉంది, కానీ అప్పుల ద్వారానే ఇచ్చేవాళ్ళు. కానీ ఆదాయం పెంచుదాం, రాష్ట్రానికి ఆదాయం పెంచాలి అంటే మనం పెట్టుబడిదారులు తీసుకురావాలి. పెట్టుబడిదారులు తీసుకొస్తే కదా ఆదాయం పెరిగేది, లేకపోతే యువతకు ఉపాధి వస్తే వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది కాబట్టి ఆ ప్రకారంగా వాళ్ళకి ఆర్థిక స్థితిగతులు మారుతూ ఉంటాయి. మనం ఆ కోణాల్లో ఎక్కడ ఆలోచించం. ఈ ఎంతకాడికి ఇదిగో నేను ఈ హామీ ఇచ్చా, సంక్షేమ పథకాలు తప్ప వైసీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ డెవలప్మెంట్ అనే పదం ఎక్కడైనా ఎప్పుడైనా వాడుతున్నారా? ఇప్పుడు అంతెందుకు, సుదీర్ఘ ప్రెస్ మీట్ పెట్టారు, ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ ప్రెస్ మీట్లో ఎక్కడైనా సరే డెవలప్మెంట్కి సంబంధించి, రాజధానికి సంబంధించి ఎక్కడైనా మాట్లాడారా? రాజధానికి సంబంధించి ఆయన మాట్లాడు మరలా వ్యతిరేకత వస్తుంది కాబట్టి, అందుకని అంబటి రాంబాబు లాంటి వాళ్ళని పంపించేసి ఎందుకు నెత్తికేసి కొట్టుకోవడానికి అని చెప్పి చెప్తూ ఉంటారు.
సో ఇది ఇక్కడ ఎక్కడా కూడా చిత్తశుద్ధితో పనిచేసేలాగా మనకు ఎక్కడా ఏమి కనిపించట్లా. సో ఇదిగో మేము ఉండంగా అలా చేసాము, మేము ఉండంగా ఇవి ఉండంగా మేము ఉండంగా ఏం చేసాం, ఫస్ట్ ఫస్ట్ రావడమే ప్రజావేదికను కూల్చేసాం అంతే. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఓ ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష కేంద్ర కార్యాలయం పైన దాడి చేసింది మనమే, అది ఒక హిస్టరీ. అలాగే ప్రభుత్వంలో ఉండంగా ఇది మొదటగా ప్రభుత్వం ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగులో అప్పుడు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైసీపీ కూడా అమరావతి రాజధానికి ప్రతిపాదన చేసినప్పుడు అందరూ కూడా నిర్భయంతరంగా దాన్ని బలపరిచి అధికారంలోకి రాగానే ఇదిగో అది కాదు ఇది మూడు రాజధానులు అని చెప్పేసి తీసుకొచ్చిన ఘనత దేశ చరిత్రలో కూడా జగన్మోహన్ రెడ్డిదే. సో అది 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 చీటింగ్ కాదా? అమరావతి రాజధానిగా ఉంటుంది, నేను మారుస్తానని చెప్పేసి విష ప్రచారం చేస్తున్నారు, అట్లాంటిది ఏం జరగదు అని చెప్పేసి అన్న తర్వాత రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున అసెంబ్లీ సాక్షిగా మూడు రాజధానులు అది సౌత్ ఆఫ్రికా మోడల్లో అని అని చెప్పేసి చేసింది ఈయన కాదా? దాన్ని ఏమంటారు? పోనీ నమ్మించి మోసం చేయటం కాదు అది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఇవాళ ప్రెస్ మీట్ పెడతాం వల్ల ఏంటి ఉపయోగం అంటే ఏమీ లేదు, మనం కొంచెం కనబడతా ఉండాలి. ఇక మరి ఇదే ప్రెస్ మీట్లు అధికారంలో ఉన్న ఏ రోజున పెట్టారా? ఇదిగో నేను ఇచ్చేసా, ఇది చేస్తున్నా, మా ప్రణాళిక ఇది, రాష్ట్రాన్ని ఈ రకంగా తీసుకెళ్దాం అనుకుంటున్నామని ఎప్పుడైనా మాట్లాడారా? లేదు. అప్పుడు అన్ని బ్యారిగేట్లు, పరదాలు, ఏ ఒక్కరిని కలవడానికి కూడా స్కోప్ లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఊ అంటే ప్రెస్ మీట్ పెట్టేస్తున్నాం బ్రహ్మాండంగా. సో ఆ ప్రెస్ మీట్ పెట్టే ముందు మాత్రం వచ్చేస్తాం బెంగళూరు నుంచి, ప్రెస్ మీట్ పెట్టేస్తాం, మరలా ఒకరోజు అటు ఇటు వెళ్ళిపోతాం, మరలా తిరిగి బ్యాక్ టు బెంగళూరు. ఇది పరిస్థితి. సో ప్రజలు గమనించండి, ఇప్పుడున్న ప్రభుత్వం ఏ మేరకు హామీలు నెరవేరుస్తుంది, ఇంకా ఎందుకు నెరవేర్చలేదు, ఎప్పుడు నెరవేరుస్తారు? వీళ్ళు నెరవేర్చకపోయినా వీళ్ళని కూడా ప్రశ్నించాలి. అట్ the same time ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా ఒకసారి విశ్లేషించుకోవాలి మనం ఎంతవరకు నెరవేర్చామనేది. ఇక్కడ ప్రధానంగా టీడీపీ నాయకులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు అడిగి అడిగిన దానికి ఆయన అనేక ప్రశ్నలు సంధించారు. అది మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ గురించి కావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి కావచ్చు, రైతులకు సంబంధించినవి కావచ్చు. ప్రధానంగా ఇప్పుడు మొన్న మోంతా తుఫాన్, ఆ మోంతా తుఫాన్కి వచ్చినప్పుడు ఇదిగో ఒంటి చేత్తో ఆపేసేయడం chandrababu నాయుడు అన్నట్లుగా వీళ్ళు ఏదైతే చెబుతూ ఉన్నారో, ఇక్కడ నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఇప్పుడు గత ప్రభుత్వంలో సారీ గత సంవత్సరం ఏదైతే విజయవాడలో వరదలు వచ్చినాయి గమనించారు కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి వరదల్లోకి వచ్చి కోటి రూపాయలు నేను ప్రకటిస్తున్నాను వైసీపీ తరఫున అన్నారు. మరి ఆ కోటి రూపాయలు ఏమైనా ఇప్పుడు దాకా? మరి అప్పుడు కమిటీ వేసి మేము ఇస్తామన్నారు, మరి ఆ కమిటీ ఇంకా అవ్వలేదేమో బహుశా.
సో దాన్ని మర్చిపోయారు అనుకుంటున్నారా ప్రజలు? మర్చిపోరు. మీరు ఇస్తానన్న కోటి రూపాయలు ఏమైపోయినాయి అని చెప్పేసి ఇప్పుడు దాకా చాలా చర్చలు జరుగుతూనే ఉన్నాయి ఇవి. సో దానికి కూడా సమాధానం చెబితే బాగుంటుందేమో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కోటి రూపాయలు ఏమైంది, పోనీ ఎవరికి ఇచ్చేశారు, లేదు అప్పుడు ఇచ్చిన వాటర్ బాటిల్లోనే ఆ కోటి రూపాయలు ఉన్నాయా, దాంతో కోటి రూపాయలు అయిపోయినాయా, అది కూడా చెప్పాలి. సో మరలా మనం నేను వచ్చేస్తాను నేను వచ్చేస్తాను అంటే మరలా ఏం చేస్తానికి, మరలా రాజధాని మళ్ళీ మూడు రాజధానులు అని చెప్పేసి అంటానికి అఫ్కోర్స్ ఈసారి ఆస్కారం ఉండదులేండి. ఇప్పుడు గెజెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతున్నారు, పార్లమెంట్లో బిల్లు పాస్ చేయబోతున్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా దాదాపుగా అది శూన్యమే, జరగడానికి ఆస్కారం లేదు. కాకపోతే వీళ్ళు ఒకవేళ ఒకవేళ ఏదైనా వస్తే ఇక అమరావతిని అలాగే ఉంచుతారు, దాన్ని ఏం చేయరు. ఇక ఆ డెవలప్మెంట్ ఉండదు, ఏముండదు, అది వేరే విషయం, ప్రక్కన పెట్టేసేయండి ఇక, ఎందుకంటే మనకు నచ్చదు కాబట్టి అక్కడ. సో వీళ్ళకి వీళ్ళ ఆలోచన ప్రకారం వీళ్ళు ఏం చేయాలో ఏం చేసుకుంటారో అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. సో మొత్తం మీద ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టి ఊకదంపుడు ఉపన్యాసం అని చెప్పి chandrababu నాయుడు చెబుతానే ఈయన ఊకదంపుడు ఉపన్యాసం చేస్తూ ఆ పాచింతగా పచ్చండి పద్దహ నోరుతా ఉన్నారు. సో చివరికి ప్రజలు కూడా విసిగి వేసారిపోతూ ఉన్నారు. మరి చూద్దాం దీనిపైన ఆ చీటింగ్ కేసులు ప్రధానంగా chandrababu నాయుడు గారి పైన చీటింగ్ కేసు పెడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా చీటింగ్ కేసు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుందా ఏంటి అనే దానిపైన మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.